దివ్యతో మాత్రం జాగ్రత్త అని మాత్రం హింట్ ఇచ్చిందండి భరణి గారు అమ్మాయి. దివ్యతో ఎందుకు జాగ్రత్త అన్నది అంటే దివ్యాని పేరు ఎత్తలేదు, దివ్యాకి పిలవండి అని భరణి గారు అన్నారు. దివ్యాకి పిలిచారు, కూర్చోబెట్టు, అక్క బాగుంది అక్క నీ తాలూకు పెర్ఫార్మెన్స్ అని చెప్తూ నువ్వు కొంచెం కమాండింగ్ తగ్గించక్క అని మూడు నాలుగు సార్లు నొక్కి వక్కాడించింది. కమ లేదులే నువ్వు అంటావు అనుకున్నాను తగ్గిస్తాలే, I'm very sorry నా సారీ అక్కర్లేదు, నీ అంతా బాగుంది, ఆ కమాండింగ్ లెవెల్ తగ్గించు అంది. అంటే తన తండ్రిపై కమాండ్ చేయడం అనేది ఆ పిల్లలకి ఇష్టం లేదు. అంటే ఈ అమ్మాయి ఏంటంటే నా వాయిస్ అలా ఉంటుంది, కమాండింగ్ లా ఉంటుంది అన్నారు. ఓకే ఓకే చాలా బాగుంది ఎవ్రీథింగ్ వచ్చి కొంచెం కమాండ్ని తగ్గించక్క అంటూ మూడు సార్లు నాలుగు సార్లు అనడం జరిగింది. నాన్న మీరు అందరితో బాగా ఉన్నారు, అందరితో మంచిగా ఉన్నారు, మేమే కమాండ్ చేసే వాళ్ళతో మీరు జాగ్రత్తగా ఉండండి, వాళ్ళు ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచండి, మీరు కొంచెం దాన్ని ఏంటంటే మీరు ఒప్పుకోవద్దు, కుండ బద్దలు కొట్టండి చెప్పండి. మీపై మీరు మొన్న నామినేషన్ చేసేటప్పుడు మాకు చాలా నచ్చింది, మీరు మీరు అగ్రెసివ్గా ఉన్నారు, అలాగే మీరు ఉండాలి, ఆ భరణిని మేము చూడాలి, మీరు కమాండ్ చేసిన వాళ్ళని మాత్రం కొంచెం మీరు ఒప్పుకోవద్దు. అంటే ఇక్కడ నువ్వు కొంచెం కమాండ్ తగ్గించని రూమ్లో ఉన్న అందరి సభ్యులతో కన్నా ఒక్క దివ్యతోనే అంది మీరు కమాండ్ తగ్గిస్తే బాగుంటుందని. ఇక్కడికి వచ్చి కమాండ్ చేసిన వాళ్ళ దగ్గర మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పింది. అంటే ఇక్కడ కామన్ పాయింట్ ఏంటంటే కమాండ్. కాబట్టి ఏంటంటే దివ్యతో జాగ్రత్త అని హింట్ ఇచ్చిందని అనుకోవచ్చు. భరణి గారి ఎక్స్ప్రెషన్స్ కూడా అక్కడ అదే పలుకుతున్నాయి.